Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో గత ప్రభుత్వం అయితే వీఆర్ఓ వ్యవస్థను రద్దు చేసింది. మరి ఈ ప్రభుత్వం మొత్తానికి టెన్ థౌజండ్ నుంచి ఒక లెవెన్ థౌజండ్ వీఆర్ఓ రిక్రూట్మెంట్ సంబంధించి సర్వం సిద్ధమైంది. మరి ఈ నోటిఫికేషన్ ఎప్పట్లోగా రావచ్చు? ఎన్నికల కోడ్ కనుక పడితే ఈ నోటిఫికేషన్ పెండింగ్ పడుతుందా? అంతకంటే ముందే ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని ఛాలెంజ్ వేస్తుంది. మరి ఎన్ని పోస్టులతో ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఆ డీటెయిల్స్ అన్నీ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, Telangana V R O recruitment two thousand twenty ఫైవ్కి సంబంధించి ప్రభుత్వం చాలా అలర్ట్గా అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఓవరాల్గా అంటే పాత వాళ్ళకి ప్రమోట ప్రమోషన్లో ఒక ఫైవ్ థౌజండ్ పోస్టులు, మిగతా రెగ్యులర్ రిక్రూట్మెంట్ సంబంధించి ఒక సిక్స్ థౌజండ్ వేకెన్సీ ఉన్నాయి. దీనికి టెన్త్ ఇంటర్ డిగ్రీ హోల్డర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి అన్ని గ్రామాల వారీగా వేకెన్సీ ఎక్కడెక్కడ ఉన్నాయి అండ్ మీరు ఎలా చెక్ చేసుకోవచ్చు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అయితే నోటిఫికేషన్ వచ్చాక మీరు తడవడం కన్నా మీకు ఎటువంటి సర్టిఫికేట్ కావాలి, ఏం విద్యా అర్హతలు అడిగారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వెల్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. దయచేసి మీరు వీడియో కింద లింక్ ఒకసారి ఓపెన్ చేస్తే ఈ తెలంగాణ వీఆర్ఓ రిక్రూట్మెంట్ సంబంధించి ఈ నోటిఫికేషన్ ఎప్పట్లో రిలీజ్ జోన్లో ఉంది. మనకి త్రీ ఫోర్ డేస్లో నోటిఫికేషన్ రావచ్చు. నోటిఫికేషన్ వచ్చాక మీకు ఆల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్ పీడిఎఫ్తో సహా అప్లికేషన్ విధానం, విద్యా అర్హతలు అన్నీ ఇప్పటికే మీకు మెన్షన్ చేశాము, అవే ఉంటాయి. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మరొక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం మాత్రం మ్యాక్సిమం చేస్తామండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.